హాయ్ అండి, welcome back. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలండి. ఇది వచ్చేసి మాకు సంక్రాంతి అప్పుడు ముగ్గుల పోటీలు అయితే జరిగిందండి. హరిదాసులు ఇలా అయితే వెళ్ళిపోయారు. హరిదాసులు వెళ్ళిన తర్వాత ముగ్గుల పోటీ అయితే స్టార్ట్ అయింది. ఇది వచ్చేసి పిల్లలకి హాలిడేస్ ఇచ్చే ముందు స్కూల్లో జరిగిన ప్రోగ్రాము. ఇక్కడ వచ్చేసి కబడ్డీ, క్రికెట్ అవన్నీ అయితే ప్రోగ్రామ్స్ పెట్టారండి. వీళ్ళు వచ్చేసి థర్డ్ ప్రైజ్ విన్నర్స్ అండి. తిను వచ్చేసి మా ఫ్రెండ్ అనమాట. వీళ్ళందరికీ ఏంటంటే వీడియో తీసే, ముగ్గులు వేసే ప్రతి ఒక్కరికి కూడా ఇలా స్మాల్ వీడియో అయితే తీశారు. నేను ఏంటంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానండి. వీళ్ళు వచ్చేసి సెకండ్ ప్రైజ్ విన్నర్ అండి. నెక్స్ట్ వీళ్ళు వచ్చేసి వీళ్ళు వచ్చేసి లాస్ట్లో ఉన్న వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్ అండి. అక్కడ ఏంటంటే బైక్ స్లో రేస్ కూడా పెట్టారు. ఇక్కడ వచ్చేసి చూడండి, మనకేంటంటే ముగ్గుల పోటీలు అనేది స్టార్ట్ అయిపోయాయి. ముగ్గులు ఇలా అనేది సర్కిల్ అనేది బంతి పూలతో వాడారండి. అందువల్ల వాళ్ళకి మైనస్ పాయింట్ అయితే పడింది. ఇది వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ ముగ్గు అండి. ఇది వచ్చేసి సెకండ్ ప్రైజ్ ముగ్గు అన్నమాట. ముగ్గులు అయితే చాలా బాగున్నాయి కదండి. మీ ఊర్లో కూడా ఇలానే సెలబ్రేట్ చేశారా? మీ ఊర్లో కూడా ముగ్గుల పోటీలు కానీ కబడ్డీ కానీ ఇలా ప్రోగ్రామ్స్ అయితే సెలబ్రేట్ చేశారా లేదా అన్నది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే ఇలా సెలబ్రేట్ చేశారండి. ప్రతి ఒక్కటి కూడా వీడియో అయితే తీసాం, కానీ అన్నీ పోస్ట్ చేయడానికి కుదరలేదండి. వీడియో లెంతీ అయిపోతుంది కదా. కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం లేట్ అయిందండి. అందుకే వీడియో అనేది అప్డేట్ ఇవ్వటం లేట్ అయిపోయింది. ఓన్లీ షార్ట్స్లో మాత్రమే ముగ్గుల పోటీ అనేది పెట్టాను. ఇక్కడ వచ్చేసి ముగ్గుని ప్రతి ఒక్కదాన్ని క్లియర్గా చెప్దామని చెప్పేసి వీడియో తీశాను. ఇది ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళు వేసిన ముగ్గు అండి. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళు వేసిన ముగ్గు అన్నమాట. తను పార్టిసిపేట్ చేసిందని చెప్పాను కదా, తను వేసిన ముగ్గు. ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలు వేశారండి. చిన్నపిల్లలు వేశారు అంటేనే వచ్చి ముందుకొచ్చి వేశారంటేనే చాలా గ్రేట్ కదండి. చిన్నపిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు. మేము మీకు అందరికీ ఈ ముగ్గులు కానీ మా ఊరి వాతావరణం కానీ ఎలా అనిపించింది అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటంటే మనకి ముగ్గుల పోటీలో వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళైతే బిందెలు అనేది ప్రొవైడ్ చేశారండి. ప్రైజ్ వాళ్ళకైతే అమౌంట్ అయితే ఇచ్చారు, ప్రైజ్ ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి కబడ్డీలో విన్ అయినందుకు మా హస్బెండ్, అదే I mean kabaddi కాదండి, క్యారమ్స్లో థర్డ్ ప్రైజ్ విన్నర్స్ వాళ్ళకి మా హస్బెండ్ అయితే థర్డ్ ప్రైజ్గా అమౌంట్ అయితే ఇచ్చారండి.
ఈ ముగ్గు వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ విన్నర్ అండి. ఇక్కడ వచ్చేసి థర్డ్ ప్రైజ్ క్యారమ్స్కి వచ్చేసి ఆ క్యారమ్స్లో థర్డ్ ప్రైజ్ వచ్చిందండి.
ఇలా కూడా చాలామంది అయితే ఇలానే ప్రొవైడ్ చేశారండి.
మా హస్బెండ్ అయితే వీళ్ళకైతే అమౌంట్ అనేది ఇచ్చారండి థర్డ్ ప్రైజ్ విన్నర్కి.
తిను వచ్చేసి మా హస్బెండ్ థర్డ్ ప్రైజ్ విన్నర్కి అమౌంట్ అయితే ఇస్తున్నారు. మీకు ఎలా అనిపించింది అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కొంతమంది కూడా ఇలా అయితే పాల్గొన్నారు. మా వీడియో ఎలా అనిపించింది?
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Thank.